ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కలవు వెంకటనాయక అని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా మీపై ప్రసరించాలని, మీరు అష్టైశ్వర్య ఆయురారోగ్య సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ మనం ఈ వీడియోలో రాబోతున్న జనవరి మాసంలో గ్రహ సంచార గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, అనుకూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ప్రతికూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురువు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధ శుక్రులు, ధనస్సులో కుజుడు సూర్యుడు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలేమిటో చూసినట్లయితే గనక జనవరి 7వ తేదీన బుధుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జనవరి 15వ తేదీన ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు మకర సంక్రమణం చేస్తున్నాడు. జనవరి 18వ తేదీన శుక్రుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం కొనసాగిస్తున్నాయి. చంద్రుడు ఎలాగూ 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ ఉంటాడు. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో మరింతగా రీచ్ అవుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Kanya Rashi వారికి గ్రహగమన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉన్నది చూసినట్లయితే కనుక కారకుడైన సూర్యభగవాని సంచారం ఈ మాసము ఈ రాశి వారికి చతుర్థ పంచమాల్లో సాగుతున్నది. ఇది అంత అనుకూల సంచారం కాదు. కాబట్టి ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించండి. యోగా, ధ్యానం వంటివి ఆచరించండి. ప్రతిరోజు ఉదయం సూర్యభగవానికి అభిముఖంగా నిలబడి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ మాసం పర్వాలేదు. వృత్తి వ్యాపారాలు అలా సాగిపోతాయి. ధనాదాయం బాగుంటుంది. ధాన్య సమృద్ధి ఉంటుంది. గృహ నిర్మాణం చేయాలి అనుకునే వారికి ఇది తగిన సమయము. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ అప్పులు తీరుతాయి. మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి. వాహనం కొనాలి అనుకునే వారికి ఇది అనుకూల సమయము. ఎవరైనా బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నిస్తుంటే కనుక బ్యాంకు లోన్స్ శాంక్షన్ అవుతాయి.
కుటుంబ పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. అయితే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలు, అభిప్రాయ భేదాలుంటాయి. దీనివల్ల ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలంటే మీరు ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించండి. పరిస్థితి ప్రశాంతంగా సర్దుకుంటుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు మరికొంత సమయం వేచి ఉండవలసి వస్తుంది. మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. బంధుజనులతో సంతోషంగా గడుపుతారు. చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీరంటే గిట్టని వారిని అదుపు చేస్తారు. శత్రువులు మీకు లొంగి ఉంటారు. ఉద్యోగస్తులకు సామాన్య ఫలితాలుంటాయి. వ్యాపారస్తులకు పర్వాలేదు. కృషికి తగ్గ ఫలితం ఉంటుంది. అయితే భాగస్వాములతో జాగ్రత్తగా ఉండండి. స్త్రీలకు, కళాకారులకు బాగుంటుంది. విద్యార్థులు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. చదువుపై దృష్టి కేంద్రీకరించండి. శ్రద్ధ ఆసక్తులతో అధ్యయనం చేయండి. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్ర పారాయణ, సరస్వతీదేవి శ్లోక పారాయణ మీకు మేలు చేస్తాయి. ఇక ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూసినట్లయితే గనక, నిజానికి ఈ మాసము కన్యారాశి వారికి గ్రహబలం తగ్గింది. గృహ సమస్యలుంటాయి. కోపాన్ని తగ్గించుకోవాలి. ఎవరితో మాట్లాడినా లౌక్యంగా, చిరునవ్వుతో నిగ్రహంగా మాట్లాడండి. అగ్ని ప్రమాదము, చోరభయం లాంటివి ఉన్నందున ఆ పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాల్లో కూడా జాగ్రత్త వహించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇక ఈ రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. తరచుగా శివాలయ సందర్శన చేయండి. శివాభిషేకం చేయించుకోండి. గణపతిని, దుర్గాదేవిని ఆరాధించండి. తల్లిదండ్రులకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి జనవరి మాసంలో కన్యా రాశి వారి మాసఫలాలు. మీరెవరైనా మీ జన్మకుండల వివరాలు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే వీడియోకు ఒక లైక్ చేయండి. మీ బర్త్ టైము, ప్లేసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.